హాయ్ గైస్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ countif. Countif ఎందుకు వాడతామంటే ఒక యునీక్ డేటాలో ఒక పర్టిక్యులర్ వాల్యూ ఎన్నిసార్లు రిపీట్ అయిందో తెలుసుకోవడం కోసం countif వాడతాం. అంటే ఈ డేటాబేసే చూసుకుందాం. అందులో నేమ్, ఫలానా ఒక వ్యక్తి నేము ఇందులో ఎన్నిసార్లు రిపీట్ అయింది అని కౌంట్ చేయడాన్ని, ఒక యూనిక్ వాల్యూ తెలుసుకోవడాన్ని countif అంటాం. లేదా ఈ శాలరీ, సేమ్ శాలరీ ఎంతమందికి ఉంది, లేకపోతే ఈ డేట్, ఈ పర్టికులర్ డేటు ఈ టోటల్ డేటాబేస్లో ఈ రేంజ్లో ఎన్నిసార్లు రిపీట్ అయింది తెలుసుకోవడాన్నే countif అంటాం. తెలుసుకోవడం కోసం వాడే ఫార్ములానే countif. ఈ countif ఫార్ములా ఈ విధంగా ఉంటుంది. Is equal to count if bracket open చేస్తాం. రేంజ్, మనకి రేంజ్ అంటే మోర్ దాన్ 2 సెల్స్ సెలెక్ట్ చేస్తే దాని రేంజ్ అంటాం. అది రెండు అవ్వచ్చు, ఆ సెల్స్ ఆ కాలంలో ఉన్న ఎంటైర్ లాస్ట్ ఎండ్ వరకు అవ్వచ్చు, ఏదైనా ఒక పర్టికులర్ సెలక్షన్ని రేంజ్ అంటాం. కామా క్రైటీరియా, మనం ఆ రేంజ్లో ఏం వెతుకుదాం అనుకున్నాం, దేని తాలూకా కౌంట్ తెలుసుకుందాం అనుకున్నాం, దాన్ని క్రైటీరియా అంటాం. ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఒక పర్సన్ పేరు ఇచ్చాం, ఆదమ్ స్మిత్. స్మిత్ అనే పర్సన్ పేరు ఈ డేటాబేస్లో ఎన్నిసార్లు రిపీట్ అయింది చూద్దాం. Formula is equal to, formula బిగించడానికి is equal to comma అండి, countif. Countif అని మొత్తం టైప్ చేసి బ్రాకెట్ ఓపెన్ చేసినా పర్వాలేదు, లేకపోతే కౌంట్ కిందన ఫార్ములాస్ ఇదవుతాయి కదా, అందులో ట్యాబ్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఫార్ములా తీసుకుంటుందండి. మనం ఫస్ట్ తెలుసుకోబోయేది రేంజ్. రేంజ్ అనేది ఇందులో నేమ్స్ ఎందులో ఎత్తుదాం అనుకున్నాం, ఇందులో మొత్తం సెలెక్ట్ చేస్తాం. ఇది రేంజ్ చూసారా, B4, ఈ B4 cell నుంచి B13 cell వరకు సెలెక్ట్ చేసాం. నెక్స్ట్ ఏంటి, కామా. ఫార్ములాలో సపరేటర్ని కామా అంటాం. మనం తెలుసుకోవాల్సింది క్రైటీరియా. ఈ క్రైటీరియా ఎక్కడి నుంచి వెతుకుదాం అనుకున్నాం, ఈ పైన ఇచ్చాం చూడండి, ఈ సెల్ సెలెక్ట్ చేద్దాం. సెల్ సెలెక్ట్ చేసి బ్రాకెట్ క్లోజ్ చేద్దాం. ఎంటర్ ఇస్తే ఆదమ్ స్మిత్ అనే వ్యక్తి పేరు ఈ డేటాలో 2 సార్లు ఉంది. ఇదిగో చూడండి, 1 2, చూసారా, ఇంక మధ్యలో ఎక్కడా లేదు. అదే ఇక్కడ డిలీట్ చేసాం అనుకోండి, ఈ పేరు చూడండి ఒకటే వచ్చింది. లేదా అదే పేరు ఈ పర్టికులర్ మనం సెలెక్ట్ చేసిన వాటిలో ఉంటే ఎన్నిసార్లు ఉంటే 5 సార్లు ఉందా, 5 సార్లు వచ్చింది చూసారా కౌంట్. ఆ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాం. ఇక్కడ ఆదమ్ స్మిత్ బదులు జిమ్ క్యారీ, ఈ జిమ్ క్యారీ పేరు ఇక్కడ పేస్ట్ చేద్దాం. రెండే ఉన్నాయంట. Okay right. Next చూసుకోండి, డేటాబేస్లు అన్నీ రెండేసే ఉన్నాయి, సారీ.
ఆ విధంగా ఫైండ్ అవుట్ చేద్దాం. లేకపోతే పర్టికులర్ 87,045 శాలరీ ఉన్న వ్యక్తి ఏది ఉందో, ఏది కౌంట్ ఎన్ని ఉన్నాయో కొనుక్కోవాలనుకోండి. ఇక్కడ 87,045 మనం అక్కడ ఇచ్చాం, అది ఇందులో రాలేదు, ఎందుకంటే మనం రేంజ్ ఇది సెలెక్ట్ చేసాం, ఇది సెలెక్ట్ చేయాలి. అగైన్ ఫార్ములా ఇద్దాం, is equal to count if bracket open చేశాను. రేంజ్ మనకి ఎంతలో ఎత్తుదాం అనుకున్నాం, ఈ రేంజ్, కామా నెంబర్స్ విషయానికి వచ్చేసరికి మనం డైరెక్ట్గా ఇక్కడ ఫార్ములాలో క్రైటీరియా 87045 అయినా టైప్ చేయొచ్చు, బ్రాకెట్ క్లోజ్ చేయొచ్చు. లేకపోతే మనం ఇందాలనుకున్నట్టు ఫార్ములాలో ఇందాలనుకున్నట్టే ఈ క్రైటీరియా ప్లేస్లో క్రైటీరియా మనం పైది ఇచ్చాం కదా, అది సెలెక్ట్ చేసుకోవచ్చు. Not an issue. రెండు ఉన్నాయి చూసారా. ఓన్లీ నెంబర్స్ విషయంలోనండి, ఫార్ములాలో ఏదైనా టెక్స్ట్ ఇవ్వాలంటే inverted commas compulsory front to back. మనం నెంబర్స్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా సెల్ సెలెక్ట్ చేసిన రెండు వచ్చింది. అదే అక్కడ నెంబర్స్ విషయంలో 87045 అని ఇచ్చిన కౌంట్ వస్తుంది. ఇంకా మనం డూప్లికేట్స్ ఈ వాల్యూ చూద్దాం. మనం ఈ వాల్యూ ఇక్కడ ఇద్దాం. అవి ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. రెండు ఉన్నాయా? 4 5 6. సారీ, ఫార్ములా చేంజ్ చేయలేదు కదా. క్రైటీరియా ఇది సెలెక్ట్ చేస్తాం, ఎంటర్, ఒకటి ఉంది చూసారా. అదే ఈ 3245890 ఇద్దాం. 3245890 ఎన్ని ఉన్నాయి? 0. సారీ, ఏంటి అన్ని ఎలా అవుతున్నాయి ఈరోజు? ఓకే, రెండు ఉన్నాయి చూసారా. ఈ విధంగా ఒక పర్టికులర్ రేంజ్లో ఎన్ని ఉన్నాయి అనే పర్టికులర్ వాల్యూని కనుక్కోవడం కోసం యూస్ చేసే ఫార్ములా COUNTIF. సేమ్ అదే విషయంలో ఈ డేట్ కూడా, డేటు 24/12/2021 అంతే కదండి. ఈ రేంజ్ మార్చాలి. సేమ్ ఫార్ములా మళ్ళీ అప్లై చేద్దాం. Is equal to count if bracket open చేద్దాం. మనకు ఫస్ట్ కావాల్సింది రేంజ్. మనం వెతుకుదాం అనుకున్న డేటా ఏ దేంట్లో ఉందో, ఏ కాలంలో ఉందో సెలెక్ట్ చేయడాన్ని రేంజ్ అంటాం. మొత్తం ఈ సెలెక్ట్ చేయొచ్చు. ఇక్కడ మొన్న చెప్పాను కదా VLOOKUP ఫార్ములాలో మొత్తం మెర్జ్ అయ్యి ఉంది, అందువల్ల ఈ సెలెక్ట్ చేస్తే మొత్తం సెలెక్ట్ అయిపోతుంది. ఆ టైంలో మనం ఏం చేయాలి, ఇక్కడ సింటెక్స్లో ఈ ఇచ్చి ఇక్కడ కూడా ఎండ్లో ఈ ఇస్తే ఆ పర్టికులర్ ఈ సెలెక్ట్ అవుద్ది. లేకపోతే ఆ గోలంతా ఎందుకంటారా, మనకి ఎక్కడ దాకా డేటా ఉందో అక్కడ దాకా సెలెక్ట్ చేసుకుందాం, సింపుల్. కామా మనం ఏది వెతకదలుచుకున్నాం, సారీ మనం ఇందులో కాదు కదా, డేట్ కదా వెతకదలుచుకున్నాం, ఇది సెలెక్ట్ చేస్తాం. కామా మనకి ఏ డేట్ కావాలి, ఈ 24/12/2021 ఎన్నిసార్లు రిపీట్ అయింది కావాలి, అది సెలెక్ట్ చేసుకుంటాం. బ్రాకెట్ క్లోజ్, ఎంటర్ కొడితే ఎన్నిసార్లు రిపీట్ అయింది, 2 సార్లు. 124 ఇక్కడ ఒకసారి, ఇక్కడ ఒకసారి, 2 సార్లు రిపీట్ అయింది. 25 చూద్దాం. 25 ఎన్నిసార్లు రిపీట్ అయింది, 6 సార్లు రిపీట్ అయింది. 1 2 3 4 5 6, 6 సార్లు రిపీట్ అయింది. చూసారా, countif ఫార్ములా ఇందుకోసం వాడతాం. నెక్స్ట్ మనం ఫార్ములా యూస్ చేసేటప్పుడు నెంబర్స్ అయితే డైరెక్ట్గా ఇచ్చేవచ్చు, ఇందాక ఇక్కడ ఇచ్చాం కదా ఆ విధంగా. అంటే is equal to count if tab కొట్టాను. మనకి ఏం కావాలి, ఈ రేంజ్లో, అదే ఈ రేంజ్లో నెంబర్స్ కదా, కామా మనకి ఏ వాల్యూ కావాలి, 2 3 4 5 6, 2 3 4 5 6. డైరెక్ట్ నెంబర్ ఇచ్చాం చూసారా, ఇక్కడ మనం సెల్ ఇటువంటి సెల్ గట్రా సెలెక్ట్ చేయాలి, డైరెక్ట్ నెంబర్ ఇస్తాం, బ్రాకెట్ క్లోజ్ చేస్తే అది ఎన్నిసార్లు ఉందో మనకు వచ్చేస్తుంది. అదే ఈ నేమ్స్ విషయంలో డైరెక్ట్ నేమ్ చేస్తే, నేమ్ టైప్ చేస్తే రాదు. Is equal to count if range comma ఇక్కడ మనకి ఏం కావాలి, ఆదమ్ స్మిత్ అని కొడదాం. కొట్టామా, బ్రాకెట్ క్లోజ్ చేసాం, ఎర్రర్ వస్తుంది. ఎందుకంటే ఏ ఫార్ములా అయినా సరే నెంబర్ని తీసుకోగలదు కానీ టెక్స్ట్ని తీసుకోలేదు. మనం టెక్స్ట్ ఇవ్వాలనుకుంటే ఈ సెమీకోలన్ కంపల్సరీ ఆ టెక్స్ట్కి స్టార్టింగ్లో ఎండింగ్లో ఇవ్వాలి, మధ్యలో ఏ స్పేసు స్పెల్లింగ్ మిస్టేక్ ఉండకూడదు. ఆ సెమీకోలన్ మధ్యలో యాజ్ it is match అవ్వాలి. అప్పుడు ఎంటర్ కొడితే వచ్చేస్తుంది. అర్థమైంది కదా. ఇక్కడ మనం ఫార్ములాలో నెంబర్ ఇచ్చి చేయగలం కానీ ఈ నేమ్స్ అవి ఇచ్చి చేయలేము. కావాలంటే ఈ సెమీకోలన్ ఇచ్చి ఆ ఫార్ములాను ఫుల్ఫిల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. నెక్స్ట్ ఏ వీడియోస్ చేయాలి, ఇది ఏ టాపిక్ మీద చేయాలి అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్తే దాని మీద నేను ప్లాన్ చేస్తాను. Thanks for watching, bye.